హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం onion masala rice ఎలా చేయాలో తెలుసుకుందామండి. ముందుగా నేను ఇక్కడ 2 పచ్చిమిర్చి, ఒక ఇలాచి, అది లవంగం, చెక్క, ఒక బిర్యానీ ఆకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇక్కడ మసాలాలు పెద్దగా అవసరం ఏమీ ఉండవండి, సింపుల్గా అయిపోద్ది. ఇది రైస్ కుక్కర్లో చేసుకునే ఐటమ్ అండి. నేను ఇక్కడ 1 కప్పు రైస్ తీసుకుంటున్నానండి. ఇవి ముందుగా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, కడిగి చేసి అప్పుడే వేయవచ్చండి. తర్వాత నేను వీటన్నిటిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది చాలా తొందరగా అయిపోద్దండి, లంచ్ బాక్సులకి ఈజీ రెసిపీ అండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నానండి. తర్వాత 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఇది కొంచెం వేడయ్యాక, ఈ ఆయిల్ అంతా కొంచెం వేడయ్యాక మసాలా దినుసులు, ఇక్కడ చూడండి, బిర్యానీ ఒకటి, 2 లవంగాలు, ఒక చెక్క తీసుకున్నానండి, చిన్న ముక్క. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి కలుపుకోవాలండి. తర్వాత కొంచెం హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత ఇక్కడ ఒక నిమ్మకాయ తీసుకోవాలండి. దీన్ని కట్ చేసుకొని ఒక పీసును వాడాలండి. తర్వాత ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కారం, కర్డ్ తీసుకోవాలండి. ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ కర్డ్ తీసుకున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న రైస్ 200 గ్రామ్స్ అండి. ఇంతకుముందు మీకు కప్పు అవి 200 గ్రామ్స్ ఉంటుందండి. ఇక్కడ నేను నిమ్మకాయ ముక్కని ఆ సీడ్స్ డైరెక్ట్గా పిండితే అందులో పడతాయని నేను ఒక బౌల్లోకి పిండుకుంటున్నానండి. ముందుగా ఈ రసాన్ని కూడా ఇందులో వేయాలండి. తర్వాత కొంచెం పసుపు వేయాలండి. తర్వాత కొంచెం సాల్ట్ వేయాలండి. మన రుచికి తగ్గట్టు ఎవరు కారం ఎలా తింటారో, ఎలా సాల్ట్ తింటారో దానికి తగ్గట్టు ఇవన్నీ వేసుకోవాలండి. తర్వాత రైస్ వేసానండి. ఇవేమి ముందుగా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదండి, అన్నీ డైరెక్ట్గా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నానో అదే కప్పుతో వాటర్ తీసుకున్నానండి. ఒక కప్పు రైస్ తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ 2 కప్పుల వాటర్ వేస్తున్నానండి. ఇక్కడ ఇవన్నీ అయిపోయాక సాల్ట్ ఎలా ఉంది, కారం ఎలా ఉందని ఒకసారి ఈ వాటర్ని టేస్ట్ చేసి ఆ తర్వాత మూత పెట్టాలండి. ఇది 3 విజిల్స్ వచ్చే వరకు ఉండాలండి. ఇక్కడ విజిల్ అంతా కంప్లీట్ అయ్యే వరకు 3 విజిల్స్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసి విజిల్ సౌండ్ అంతా అయిపోయే వరకు ఉండి ఆ తర్వాత ఓపెన్ చేయాలండి. కానీ నేను ఉడికిపోయిందండి, ఓపెన్ చేశాను, చూడండి ఎలా వచ్చిందో. అంతే అండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇక్కడ మా బాబు తిని టేస్ట్ చేసి చెప్తున్నాడు.
onion masala rice ఎలా ఉంది దేవాంశ్?
బాగుంది.
వేడి వేడి onion masala rice ready అండి. Please subscribe my